హాయ్ అందరికీ నమస్తే. ఇవాళ మన సికె ఫార్మ్ నుంచి అయితే మంచి సేల్స్ వీడియో అయితే తీసుకొచ్చామండి. దగ్గర దగ్గర పద్నాలుగు పుంజులు అయితే కనుక సేల్స్ వీడియోలు ఉన్నాయండి, చూసుకోవచ్చు. ఫుల్ వీడియో పెడతానండి, ఒక్కోటి షార్ట్ వీడియో కూడా పెడతాను, చూడొచ్చండి. చాలా అంటే చాలా రీజనబుల్ రేట్లు అన్నారు. మీకు ఎవరికైనా కావాలంటే నెంబర్ ఇస్తానండి, నెంబర్కి కాల్ చేసి కనుక్కోవచ్చు వివరాలు. ఒకటి రెండు సార్లు కనుక్కొని మీరు ఎవరైనా తీసుకోవచ్చు. కనిపించేదాని కలర్ వచ్చేసి కో కోడి పచ్చకాకండి. హైట్ అయితే ఇరవై మూడు అలా ఉంటుందండి. వెయిట్ అయితే నాలుగు కేజీలు ఉంటుంది. దీని వయసు అయితే సంవత్సరం అని చెప్పారండి. రేట్లు అయితే మనకైతే ఏం చెప్పలేదు. ఒకవేళ మీరు ఎవరైనా కనుక్కోవాలనుకుంటే ఆయనకి చేసి కనుక్కోవచ్చు. కనిపించే వచ్చేసి అబ్రాస్ అండి. హైట్ అయితే కనుక ఇరవై నాలుగు ఉంటుంది అన్నారు. వెయిట్ అయితే కనుక మూడు కేజీల పైన ఉంటుందని చెప్పారండి. దీని కాస్ట్ అయితే మనకేమి ఇంకా ఇదైతే చెప్పలేదండి. ఎవరికైనా కావాలి ఇంట్రెస్ట్ ఉండి తీసుకుంటాను అనుకుంటే ఒకటికి రెండు సార్లు వాళ్ళ దగ్గరికి వెళ్ళి చూసుకుని తీసుకొచ్చండి. దీని అడ్రస్ వచ్చేసి వీరవాసరం మండలం, రాయకుదురు గ్రామం, పశ్చిమ గోదావరి జిల్లా అండి. ఎవరికైనా కావాలి ఇంట్రెస్ట్ ఉన్నది అనుకుంటే ఒకటి రెండు సార్లు చూసుకుని కాల్ చేసి తీసుకొచ్చండి. అండి ఇక్కడ కనిపించే కోడి వచ్చేసి కోడి పచ్చకాకండి. హైట్ అయితే కనుక ఇరవై రెండున్నర నుంచి ఇరవై మూడు పైన ఉంటుంది అన్నారండి. వెయిట్ అయితే మూడు కేజీల పైన ఉంటుంది అన్నారండి. వయసు అయితే ప్రతిదీ సంవత్సరంన్నర సంవత్సరం లోపు ఉంటాయని చెప్పారండి. చాలా అంటే చాలా స్పీడ్ అన్నారు. చాలా అంటే చాలా బాగున్నాయి కోళ్ళు కూడా, మంచి స్పీడ్గా ఉన్నాయి, చూసుకోవచ్చండి. కోళ్ళు అయితే తీసుకున్నాక మనం కొద్దిగా జుట్లు గట్రా కట్ చేసుకుని చేసుకుంటే చాలా మంచిదండి. చాలా బాగా పోట్లాడతాయి అన్నారండి కోళ్ళు, చూసుకోవచ్చండి. చాలా అంటే చాలా మంచిది అని చెప్పుకొచ్చారు అయితే మనకైతే. ఇవన్నీ మెట్టవాటం కలది ఇది. ఇక్కడ కనిపించేది వచ్చేసి కోడి రసింగ్ అండి. హైట్ అయితే కనుక ఇరవై నా ఇరవై మూడు ఇరవై నాలుగు ఉంటుంది అన్నారండి. వెయిట్ అయితే కనుక మూడు కేజీలు చిల్లర ఉంటుంది అన్నారండి. ఇదైతే పెరుగు క్రాస్కి సంబంధించింది అంటండి. పెరుగు క్రాస్లో కూడా మూడు పుంజులు అయితే ఉన్నాయండి ఇందులో, చూసుకోవచ్చు. పెరుగు క్రాస్కి సంబంధించిందని చెప్పారండి. చాలా అంటే చాలా స్పీడ్ అన్నారు. దీనికి సంవత్సరంన్నర వయసు అయితే ఉంటుందని చెప్పారండి. అన్ని విధాలు చాలా బాగున్నాయి అన్నారండి కోళ్ళు. ఇదిగోండి ఇక్కడ కనిపించేది కోడికాకండి. హైట్ అయితే కనుక ఇరవై మూడు ఇరవై నాలుగు ఉంటుందండి. వెయిట్ అయితే కనుక మూడు కేజీలన్నర ఉంటుందని చెప్పారండి. దీని వయసు అయితే కనుక రెండు సంవత్సరాలు ఉంటాయని చెప్పారు. చూసుకోవచ్చండి. చాలా అంటే చాలా మంచిగా పెడుతున్నాడు అండి తమ్ముడు. కాకపోతే కనుక ప్రతి ఒక్కళ్ళు ఫోన్ చేసి కొద్దిగా ఇసుకేస్తున్నారంటే కోడిపిల్ల తీసుకుంటాను నాకు నచ్చినాయి అనుకుంటే తీసుకొచ్చండి, ఫోన్ చేయొచ్చు. అంతేగాని అంతమాలు ఫోన్ చేసి పద్దాక ఇసుకిస్తే బాగోదు కదండి. వాళ్ళు ఏదో పనుల మీద ఉంటారు. ఇక్కడ కనిపించేదండి కాకిడాగండి ఇది. హైట్ అయితే కనుక ఇరవై రెండున్నర నుంచి ఇరవై మూడు ఉంటుంది అన్నాడు. వెయిట్ అయితే కనుక మూడు కేజీల పైన ఉంటుంది అన్నారు. ఏ కోడైనా మూడు కేజీలు కాడి నుంచి నాలుగు కేజీలు నాలుగు కేజీలన్నర వరకు ఉంటాయని చెప్పుకొచ్చారండి. వయసులు కూడా అంతే, సంవత్సరంన్నర నుంచి సంవత్సరం సంవత్సరంన్నరలు ఉంటాయని చెప్పారు వయసులు కూడా. చూడొచ్చండి. చాలా అంటే చాలా మంచి కోళ్ళు.
మీకు ఎవరైనా కావాలి తీసుకుంటానంటే ఫైటింగ్ వీడియోలు కూడా పంపుతాడండి తమ్ముడు. వాట్సాప్ నెంబరు అన్ని నెంబర్లు స్క్రీన్ మీద అయితే ఇస్తా. ఇదిగోండి, ఇది కనిపించే కోడి రాసింగ్ అండి. ఇది అంతేనండి. హైట్ అయితే ఇరవై రెండు ఇరవై మూడు ఉంటుంది. వెయిట్ అయితే కనుక మూడు కేజీలన్నర అలా ఉంటుందండి. వయసు అయితే సంవత్సరంన్నర ఉంటుంది. చూడొచ్చండి, చాలా అంటే చాలా మంచి. గుత్తగా కావాలన్నా పద్నాలుగు సార్లు గుత్తగా కూడా ఇస్తాడండి. మీరు చూసుకుని మాట్లాడుకోవచ్చు. కానీ చాలా అంటే చాలా సింపుల్ రేట్లలోనే వస్తాయండి కోళ్ళు. ఇది వచ్చేసి కాయడాగ అండి, మసర్ డ్యాగ్ కూడా అనొచ్చు. హైట్ అయితే ఇరవై ఒకటి ఇరవై రెండున్నర ఇరవై మూడు లోపు ఉంటుందండి. వెయిట్ అయితే కనుక మూడు కేజీలన్నర మూడు కేజీలు ఉంటుంది. దీని వయసు కూడా అంతేనండి, సంవత్సరంన్నర అలాగ ఉంటుందండి. చూడొచ్చు, కోడిపిల్లలు అయితే చాలా స్పీడ్లో అన్నారండి కో తమ్ముడు. మంచి బాగా ఫైటింగ్ ఉంటాయి అన్నారు. ఏంటంటే కనిపించేసి కోడికాకండి. ఇది హైట్ అయితే కనుక ఇరవై రెండు ఇరవై మూడు ఉంటుందండి. వెయిట్ అయితే మూడు కేజీలన్నర ఉంటుంది. కొద్ది లైట్ సజ్జలో ఉందండి ఇది కోడిపిల్ల. ఇది కూడా సంవత్సరం సంవత్సరం లోపు ఉంటుందండి. దీనికి మంచి ఫైటింగ్ గల కన్నింగ్ లేని కోళ్ళు అండి ఇవి. చాలా అంటే చాలా మంచివి, చూసుకోవచ్చు. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంది కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ అయితే ఇస్తానండి. ఆ నెంబర్కి కాల్ చేసుకుని తీసుకోవచ్చు మీరు. పద్దాక ఇసుకిస్తగా అయితే కాదండి. ఇదిగోండి ఇక్కడ కనిపించేది నెమలి పింగళండి. హైట్ అయితే ఇరవై మూడు ఇరవై నాలుగు ఉంటుందండి. వెయిట్ అయితే మూడు కేజీలన్నర ఉంటుంది అన్నారు. ఇది కూడా చాలా అంటే చాలా మంచిది అన్నారండి. మొత్తం ఇవన్నీ కూడా ఆయనకి సంబంధించిన ఏంటండి, ఆయన సీకే ఫాములో ఏంటండి కోళ్ళు. తమ్ముడైతే చాలా మంచిగా పెడతాడండి, చూసాం మనం. కోళ్ళు కూడా చాలా బాగా దెబ్బలాడతాయి. ఏది అందుట్లో అయితే మటుకు ఏమాత్రం తీసిపోదండి. ఫైటింగ్ అయితే మనం ఒకటి రెండు ఒకటి రెండు సార్లు చూసుకుని మనం ఫామ్కి అయితే వెళ్ళి చూసుకున్నా పర్లేదండి, వీడియోలో చూసుకున్నా పర్లేదు. ఇది వచ్చేసి కోడి కోడికాడేగండి. దీన్ని హైట్ అయితే ఇరవై రెండు ఇరవై మూడు ఉంటుందండి. వెయిట్ అయితే ఇది మూడు కేజీలన్నర ఉంటుంది అన్నారు. కోడి అయితే ఇది సంవత్సరం సంవత్సరంన్నర లోపు ఉంటుందని చెప్పారండి. చూడొచ్చు, సన్న మొహం అండి, బద్ద కోళ్ళు ఇవి. చాలా అంటే చాలా బాగున్నాయి కోళ్ళు, చూసుకోవచ్చు. నాకైతే చాలా బాగా నచ్చినాయండి కోళ్ళు. మీకు ఎవరికైనా నచ్చి ఇంట్రెస్ట్ ఉంటే తీసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి అయితే కాల్ చేయండి. అండ్ ఇది కనిపించేది రసింగ్ అండి. ఇదిని కోడి రసింగ్ వస్తుందండి. ఇదిని హైట్ అయితే కనుక ఇరవై రెండు ఇరవై మూడు ఉంటుంది. వెయిట్ అయితే నాలుగు కేజీలు మూడు కేజీలు ఉంటుందండి, సారీ. ఇది కూడా అంతేనండి. వయసు సంవత్సరం సంవత్సరంన్నర లోపు ఉంటుందని చెప్పారు. అండ్ ఇక్కడ కనిపించే పచ్చగడ్డ కానీ కోడి పచ్చగడ్డగా హైట్ అయితే కనుక ఇరవై నాలుగు గ్యారంటీ ఉంటుంది అన్నారండి. ఫోన్లో అయితే కనపడతలేదు కానండి, హైట్లు అయితే బాగున్నాయండి. వెయిట్ అయితే కనుక మూడు కేజీలు ఉంటుంది అన్నారు. దీని కాస్ట్ అయితే మనకి దీని కాస్ట్ కూడా అదే చెప్పారండి. ఆయనే చెప్తారండి, ఎందుకు మనం దానికి చెప్పు దానికి చెప్పకపోవడం మళ్ళీ ఇబ్బంది పడతాం ఎందుకండి. ఆయన మొత్తం వివరంగా చెప్తారు మీకు. ఇదిగోండి, ఇది రెండో పేరు క్రాసు సంబంధించిన రసింగ్ అండి. హైట్ అయితే కనుక ఇరవై రెండున్నర ఇరవై మూడు లోపు ఉంటుందండి. వెయిట్ అయితే మూడు కేజీల లోపే ఉంటుందండి. దీని కాస్ట్ గట్ట అయితే మనకేం చెప్పలేం. నచ్చితే ఆయన ఫోన్ చేసి మీరు ఏ పుంజు కావాలో అక్కడ స్క్రీన్ షాట్ తీసుకునేది చూసుకోవచ్చు. నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.